హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మేము గోల్డ్ తీసుకున్నామనేసి షాపింగ్కి అయితే వెళ్ళామండి. మేము గోల్డ్ ఏమేమి తీసుకున్నాము, ఎంత తీసుకున్నాము, అలాగే గోల్డ్ ఎవరి కోసం తీసుకున్నాము, అలాగే మేము 1 గ్రామ్ gold jewellery shopping కూడా చేసామండి. షాపింగ్ ఎవరి కోసం చేసామనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో తప్పకుండా మీ అందరికీ యూజ్ఫుల్ అవుతుంది. తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఉదయాన్నే ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకొని పిల్లలకు లంచ్ బాక్స్ కట్టేసి పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత ఎలాగూ బస్ స్టాప్ ఇంటికి దగ్గరలోనే కాబట్టి మేము ఇద్దరం అయితే నడుచుకుంటూ ఆంటీ నేను బస్ స్టాప్కి వచ్చి బస్ అయితే ఎక్కామండి. ఇక్కడ తొర్రూరు టు ఖమ్మం బస్ అయితే ఎక్కాము. తొర్రూరు నుంచి ఖమ్మం రావడానికి గంట నుంచి గంటన్నర టైం అయితే పడుతుందండి. ఇక్కడ చూసారు కదా, మేమైతే ఖమ్మం అయితే వచ్చాము. ఇది ఖమ్మం కాల్వ అంటారు. దీని నుండి వర్షాలు పడినప్పుడు వాటర్ అయితే చాలా ఎక్కువగా వెళ్తూ ఉంటాయి. మొత్తానికి మేము ఖమ్మం బస్ స్టాప్కి అయితే వచ్చాము. ఎక్స్ప్రెస్ లేదా లగ్జరీ బస్ అయితే మనకు గంట సేపట్లో తీసుకొస్తుందండి. మేము బస్ స్టాప్కి రాగానే ఆర్డినరీ బస్ ఉందనేసి లేట్ చేయడం ఎందుకని చెప్పేసి మేము అదే బస్కి వచ్చాము. ఇక్కడ మధ్యలో ఆంటీ వాళ్ళ కూతురు దీపికని తీసుకొని అయితే మేమైతే jewellery షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ మహేశ్వరి jewellery కి అయితే వచ్చాము. ఈ jewellery షాప్లో చాలా డిజైన్స్ అయితే చూసామండి. డిజైన్స్ అనేటివి చాలా బాగున్నాయి, కానీ మాకు కావాల్సిన వెయిట్లో మాకైతే దొరకలేదు. కాబట్టి మేము మళ్ళీ ఖజానా jewellery కి అయితే వచ్చామండి. నాకు ఖజానా jewellery కి వచ్చిన తర్వాత ఇక్కడ రిసీవింగ్ అయితే చాలా బాగా నచ్చిందండి. చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. ఖజానా jewellery కి వచ్చిన తర్వాత ఇక్కడ పబ్లిక్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారండి. పెళ్ళిళ్ళ సీజన్ కావడంతో ఇక్కడ మేము నెక్ బ్లాక్ బీడ్స్ చూడడానికి అయితే వచ్చామండి. షార్ట్వి ఇక్కడ మేము అవే చూస్తున్నాము. చాలా చాలా బాగున్నాయండి. 2 స్టెప్స్ ఉన్నాయి, 3 స్టెప్స్ ఉన్నాయి. చాలా సన్నగా గోల్డ్తో అలాగే బ్లాక్ బీడ్స్ పూసలతో వచ్చేసి చాలా బాగున్నాయి. మేమైతే ఒక్కొక్కటిగా ఈ విధంగా అయితే చూస్తున్నాము. వీటికి వచ్చేసి లాకెట్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి మీరు, 2 స్టెప్స్, అలాగే మధ్యలో చైన్ వచ్చేసి, అలాగే మధ్యలో లాకెట్ లాగా ఒక బాల్ లాగా గోల్డ్ అయితే వచ్చిందండి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చాలా చాలా బాగున్నాయి మోడల్స్ అయితే. అలాగే ఇక్కడ పుస్తెల తాళ్ళు, అలాగే చైన్స్ చాలా అంటే చాలా రకాలుగా ఉన్నాయి. ఇక్కడ మీరు చూడండి, బ్లాక్ బీడ్స్ అయితే ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నాయో. అసలు మనకు ఆడవాళ్ళకి బంగారం ఎంత చూస్తున్నా చూడాలని అనిపిస్తుంది కదండి. మన ఆడవాళ్ళకు బంగారం అంటే ఎంత ఇష్టమో చెప్పనవసరం లేదు కదండి. ముఖ్యంగా మన భారతదేశ మహిళలకు బంగారం అన్న బంగారు ఆభరణాలన్నా ఒక ఎమోషన్ కదండి. అలాంటిది ఇప్పుడు బంగారం అయితే కొండెక్కి కూర్చుంది. అయినా కూడా పెళ్ళిళ్ళ సమయంలో ఎంతో కొంత బంగారం అయితే తీసుకోక తప్పదు కదండి. ఇక్కడ చూడండి, షార్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి మధ్యలో కాస్ వచ్చేసి డిజైన్ వచ్చేసి భలే మోడల్స్ అయితే చాలా చాలా బాగున్నాయండి. ఇక్కడ చూడండి, బ్లాక్ బీడ్ పైన చైన్ లాగా, కింద 2 స్టెప్స్, అలాగే కింద చిన్న బాల్స్ లాగా లాకెట్ వచ్చేసి చాలా బాగుందండి. ఇది కూడా నైస్గా చాలా సన్నగా చాలా బాగుంది చూడడానికి. ఇక్కడ మీరు కూడా చూడండి, షార్ట్ బ్లాక్ బీడ్స్ మోడల్స్ అనేటివి చాలా చాలా రకాలుగా ఉన్నాయి కదండి. మీకు ఇందులో ఏ మోడల్ నచ్చింది అనేది కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా రోజుల నుండి షార్ట్ బ్లాక్ బీడ్స్ తీసుకోవాలనే కోరిక అండి. అది ఎప్పటికి నెరవేరుతుందో ఏమో, కానీ ఈ విధంగా షాపింగ్కి వచ్చి అయితే చాలా రకాల మోడల్స్ అయితే చూసి నేత్రానందం అయితే పొందానండి. మీరు కూడా ఇన్ని రకాల షార్ట్ బ్లాక్ బీడ్స్ అయితే చూసి నేత్రానందం అయితే పొందండి. ఎందుకంటే మనం కొనలేని స్థితిలో ఉన్నప్పుడు కనీసం చూసైనా సంతోషించాలి కదండి. అందుకనే వీడియోలో అయితే షేర్ చేస్తున్నాండి. చూడండి, చాలా రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. గోల్డ్ చైన్స్ అయితేనేమి, దండలు అయితేనేమి, అలాగే మనకి పుస్తకాలు అయితేనేమి చాలా రకాలుగా ఉన్నాయి. మా పక్కన కూడా పెళ్లి షాపింగ్ అనేసి ఒకరు వచ్చారండి. లాంగ్ బ్లాక్ బీడ్స్ కోసమని లాకెట్ అయితే సెలెక్ట్ చేస్తున్నారండి. మేము బ్లాక్ బీడ్స్ షార్ట్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఒకసారి మొత్తం అయితే షూట్ చేశానండి. ఏ సెక్షన్కి ఆ సెక్షన్, ఇక్కడ రింగుల సెక్షను, అలాగే వెండి దగ్గర వెండి సెక్షను, గాజుల దగ్గర గాజుల సెక్షను, అలాగే హారం దగ్గర హారం సెక్షను, ఇలా దేనికి దానికి సపరేట్గా ఉన్నాయండి. ఇక్కడ నేను బిల్ చేసేటప్పుడు ఒక విషయం అయితే తెలుసుకున్నానండి. మనం లోకల్ షాప్లో ఏదైనా తీసుకున్నప్పుడు తగ్గించవచ్చు కదా అని మనమైతే బార్గెన్ అయితే చేస్తూ ఉంటాం కదండి. కానీ షోరూమ్కి వెళ్ళినప్పుడు ఫిక్స్డ్ రేట్ అని చెప్పేసి మనమైతే బార్గెన్ చేయము. కానీ ఇక్కడ మేము బిల్ చేసేటప్పుడు అయితే బార్గెన్ చేయడం వల్ల వాళ్ళైతే కొంచెం తగ్గించారండి. నాకైతే కొంచెం బెటరే అనిపించింది. ఇలా మీరు కూడా ఎప్పుడైనా షోరూమ్కి వెళ్ళినప్పుడు బంగారం లేదా బట్టలు తీసుకున్నప్పుడు బార్గెన్ చేశారనేది అయితే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. గోల్డ్ షాపింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ పెళ్ళికి సంబంధించిన హారములు, పెళ్ళికి సంబంధించిన వస్తువులన్నీ తీసుకోవడానికి అయితే 1 గ్రామ్ gold jewellery షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ నేనైతే షాప్ని అయితే వీడియో తీస్తుంటే ఇక్కడ అక్క అడుగుతున్నారు, వీడియో ఎందుకు తీస్తున్నావు అని చెప్పేసి. అంటే యూట్యూబ్ ఛానల్ అని చెప్పేస్తే సరేలే తీసుకో అని చెప్పింది. ఇలా మనకు ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటే చాలా బాగా అనిపిస్తుందండి. ఈ షాప్లో jewellery collection మోడల్స్ అయితే చాలా చాలా రకాలుగా ఉన్నాయండి. ఇప్పుడు మనం గోల్డ్ కొనలేని పరిస్థితిని నచ్చినవి ఏవైనా వేసుకోవాలనుకుంటే అందరూ ఎక్కువగా ఇలాంటివే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కదండి. ఇక్కడ మేము చౌకరు అలాగే బ్రైడల్ సెట్ తీసుకుందాం అనేసి సెలెక్ట్ చేస్తున్నాము. ముందుగా చౌకర్ అయితే చూస్తున్నామండి. ఇక్కడ చౌకర్ చూడండి, ముత్యాలతో అలాగే కెంపు పూసలతో డిజైన్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ అలాగే బ్రైడల్ సెట్లు కూడా చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం ఈ విధంగా ఫ్రెండ్స్తో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఏదో ఒకటైతే మనకు చాలా ఎక్కువగా నచ్చుతుంది కదండి. ఇక్కడ చూడండి, కాసులతో వచ్చిన ఒక దండ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. అది గ్రీన్ పూసలు అలాగే కాసులు వచ్చి చాలా చాలా బాగుంది ఆ దండ. అలాగే ఇక్కడ బ్రైడల్ సెట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ మేమైతే ఈ చౌకర్లు అలాగే అన్ని చూసిన తర్వాత బ్రైడల్ సెట్ అయితే చూద్దామని చెప్పేసి ఈ విధంగా బ్రైడల్ సెట్ అయితే చూస్తున్నాము. బ్రైడల్ సెట్ మోడల్స్ అయితే చాలా రకాలుగా ఉన్నాయండి. ఇక్కడ చూడండి మీరు, ఎన్ని రకాల మోడల్స్ అయితే అన్ని రకాల మోడల్స్ వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయని. మనకి ఏవైనా డిజైన్ కావాలంటే వాళ్ళు కస్టమైజ్ చేసి కూడా ఇస్తారంట.
నాకైతే బాగా నచ్చినాయండి మోడల్స్ అన్నీను. చౌకర్లో ఈ పీస్ అయితే బాగా నచ్చి పక్కనైతే పెట్టామండి. కానీ కాస్ట్ ఎక్కువ అని చెప్పేసి అయితే అది తీసుకోలేదు. దానికి కాస్ట్ వచ్చేసి 1000 అని చెప్పారు. కాస్ట్ తక్కువ ఎక్కువ అనేది మీరైతే చెప్పండి. మేము షాపింగ్ అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చే టైంకి అయితే ఇంటికైతే బయలుదేరి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత షాపింగ్లో ఏమేమి తీసుకున్నామనేది చూపిస్తున్నాను చూడండి. షాపింగ్ ఎవరి కోసం చేశామనేది వీడియో ఎండింగ్లో చెప్తానని చెప్పాను కదండి. షాపింగ్ అనేది మా ఆంటీ కూతురు పెళ్లి కోసం అయితే షాపింగ్ చేశామండి. షాపింగ్లో మేము తీసుకున్నది ఇక్కడ పాపడ బిళ్ళ. పాపడ బిళ్ళలో మధ్యలో లక్ష్మీ అమ్మవారి రూపు వచ్చి అలాగే కింద ముత్యాలు వచ్చి చాలా బాగుంది. అలాగే నెక్ సెట్ వచ్చేసి మొత్తం వైట్ కలర్ సీజెడ్ స్టోన్స్ వచ్చినాయండి. అలాగే ఎగ్ షేప్లో ఒక లైట్ గ్రీన్ కలర్ స్టోన్ మధ్యలో వచ్చింది. అలాగే లాంగ్ హారం వచ్చేసి ఈ విధంగా రైస్ పర్ల్స్ వచ్చేసి చుట్టూరా లైట్ గ్రీన్ కలర్ అలాగే క్రీమ్ కలర్ స్టోన్స్ వచ్చేసి ఉందండి లాంగ్ హారం. అలాగే బుట్ట వచ్చేసి ఈ విధంగా ఉంది. బుట్టకు పైన కూడా ఈ విధంగా లైట్ క్రీమ్ కలర్ స్టోన్ అయితే వచ్చేసి బుట్ట హెవీగా వచ్చింది. అలాగే ఇక్కడ చూడండి, అలాగే రెండు ముక్కెరలు, అలాగే ఇక్కడ చెంపస్వరాలు చూడండి. చెంపస్వరాలు అయితే చాలా బాగున్నాయండి. పైన సీజెడ్ స్టోన్ వచ్చేసి కింద లక్ష్మీ అమ్మవారి కాసుల్లాగా చిన్న చిన్నగా వచ్చేసి చాలా బాగున్నాయి. అలాగే ముత్యాలు పైన రెండు లైన్స్ వచ్చాయి. ఈ హారం వచ్చేసి 3 స్టెప్స్ ఉందండి. ఇది 3 స్టెప్స్ హారం రిసెప్షన్ కోసం అనేసి తీసుకున్నాము. ఇందులో మొత్తం వైట్ స్టోన్స్, చూడడానికి డైమండ్ షేప్ కటింగ్ లాగా ఉందండి. ఈ విధంగా 3 స్టెప్స్లో 3 లాకెట్స్ వచ్చేసి మధ్యలో మెరూన్ కలర్ స్టోన్ వచ్చేసి చాలా బాగుందండి. అలాగే ఇయర్ రింగ్స్ కూడా మధ్యలో లాకెట్స్ లాగే వచ్చాయండి. ఇక్కడ చూడండి, బ్రైడల్ బ్యాంగిల్స్ కోసం అని చెప్పేసి 2 సెట్స్ అయితే తీసుకున్నాము. శారీ కలర్ బ్యాంగిల్స్లో ఇవి పేర్ చేయడానికి చాలా బాగుంటాయి. ఇక్కడ తీసుకున్న వడ్డాలంలో మెరూన్ కలర్ అలాగే వైట్ కలర్ స్టోన్స్ వచ్చేసి కింద మువ్వల్లాగా వచ్చి ఈ విధంగా ఉందండి. తర్వాత మాటీలు అన్నమాట ఇవి. తర్వాత ఇవి చెంపస్వరాలు. మేము తీసుకున్న బ్రైడల్ సెట్ అయితే ఈ విధంగా ఉందండి. మీకు ఇందులో ఏది బాగా నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మేము తీసుకున్న బ్రైడల్ సెట్ మీలో ఎంతమందికి నచ్చిందో, నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ చేయండి. పెళ్లి కోసం తీసుకున్న ఇంకొన్ని ఐటమ్స్ వచ్చేసి జడ వేణీలు, అలాగే నుదుటిన కట్టే బాసికాలు 2, అమ్మాయికి ఒకటి అబ్బాయికి ఒకటి. అలాగే మనం పెళ్లి తిలకం కోసం అనేది పెళ్లి బొట్టు తీసుకున్నామండి. ఇక్కడ టిక్లీలు, అలాగే సగరంతో వచ్చిన పూల జడ అన్నమాట ఇది. తర్వాత 2 దండలు, అబ్బాయికి ఒకటి అమ్మాయికి ఒకటి, కాళ్ళకు పారాణి, అలాగే బాల్స్ తలంబ్రాలు పోసిన తర్వాత బాల్స్ పోస్తూ ఉంటారు కదా అవి, తర్వాత ముత్యాలు, తర్వాత చెంకులు. ఇవన్నీ మేము పెళ్లి కోసం చేసిన షాపింగ్ అన్నమాట ఇది. ఆగండి ఆగండి, మీరు అందరూ ఎదురు చూస్తున్నది gold jewellery కోసమే అని నాకు అర్థమైందండి. మన ఆడవాళ్ళందరికీ ఇష్టమైన gold jewellery ఏమేమి తీసుకున్నాం అనేసి కదా మీరు ఎదురు చూస్తున్నది, అదే ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మేము పెళ్లి కోసం gold jewellery అయితే హారము కమ్మలు అయితే తీసుకున్నామండి. ఇక్కడ హారం చూడండి, చాలా బాగుంది. హారం డిజైన్ అయితే మధ్యలో లక్ష్మీ అమ్మవారి రూప్ అనేది వచ్చింది. లాకెట్ అనేది ఈ విధంగా ఉందండి. లాకెట్ కింద గ్రీన్ మెరూన్ కలర్ పూసలు అయితే వచ్చాయండి. మనకు కమ్మలకు కింద కూడా గ్రీన్ మెరూన్ కలర్ పూసలు అయితే వచ్చాయి. దానికి తగ్గట్టుగానే మేమైతే ఈ విధంగా అయితే తీసుకున్నాము. ఆంటీ వాళ్ళ కూతురు పెళ్ళి అని చెప్పాను కదండి. ఆంటీ ఇక్కడ నల్ల పూసలు చేపించుకున్నారు. ఆ మోడల్ నాకు చాలా బాగా నచ్చిందండి. ఇది ఓల్డ్ మోడల్ అండి. ఓల్డ్ is gold అని అందుకనే అంటారు కదండి. మన అమ్మలు అమ్మమ్మల కాలంలో ఎక్కువగా ఇది వేసేవారు. లాకెట్ అయితే చాలా బాగా వచ్చిందండి. దీనికి గుండు పూసల్లాగా గోల్డ్ పూసలు అంటూ వచ్చాయి. అలాగే మధ్యలో మధ్యలో నల్ల పూసలు వచ్చాయి. అలాగే ఇక్కడ మేము షార్ట్ నల్ల పూసలు కూడా తీసుకున్నామండి. నల్ల పూసలకి మధ్యలో మధ్యలో గోల్డ్ పూసల్లాగా ఇచ్చారండి ఈ విధంగా. అలాగే నల్ల పూసల కింద లాకెట్ అంటూ ఏమీ రాలేదండి. దీనికి ఈ విధంగా బాల్స్ అయితే వచ్చి కింద పూసలు అయితే వచ్చాయండి. ఈ విధంగా ఉంది షార్ట్ నల్ల పూసలు. బుట్టాల డిజైన్ అయితే ఈ విధంగా ఉందండి. మీరు చూస్తారని చెప్పేసి ఈ విధంగా సింగిల్గా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ బుట్టాలు వచ్చేసి 10 గ్రాములండి. అలాగే హారం వచ్చేసి 4 తులాలు. షార్ట్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి 6 గ్రాములండి. అలాగే లాంగ్ బ్లాక్ బీడ్స్ వచ్చేసి 3 తులాలు. ఈ వీడియో తప్పకుండా మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నానండి. వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక్క లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye friends.